వేలు, అలాగే రెండవ బహుమతి వచ్చేసి 6000, మూడవ బహుమతి వచ్చేసి 3000. దాని తర్వాత
ఫస్ట్ ప్రైజ్ ఇప్పుడు అందరికీ తెలుసు, అవునా? ఫస్ట్ ప్రైజ్ ఎవరికైతే నమ్మకం ఉందో వాళ్ళు రండి, వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ అనుకున్న వాళ్ళు రండి, ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది. Yes, serial number 17, Goli Savitha.
వాళ్ళ డాడీ, వాళ్ళ హస్బెండ్ ఇంత కష్టపడ్డారు మేడం, వాళ్ళు బాగా కష్టపడ్డారు. వాళ్ళ సారు, వాళ్ళ డాడీ తెలుగు చేసిన వాళ్ళు.
వాళ్ళు వేసిన స్కీమ్స్ అన్ని కూడా చాలా ఆర్టిస్టిక్ వేసిండ్రు, చిన్న చిన్న సింపుల్ గానే కనబడుతున్నాయి, వైట్ కలర్ తోనే కానీ చాలా.
కలర్ లేకుండా
ఎందుకంటే అది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు.
వీళ్ళంతా ఒకటే వేసేసి.
Bodagam Sirisha, serial number 21, P Harshavardhini, serial number 11, Ramyasri. Winners. Okay, వీళ్ళకి ఇచ్చేద్దామా సార్? అందంగా తయారైంది, అన్ని ఫెసిలిటీలతోని అందంగా తయారైంది. కాబట్టి నేను ఆ విషయంలో సార్కు ఎప్పుడు కృతజ్ఞురాలుగానే ఉంటాను. కాబట్టి ఈ పండగ రోజు అయినప్పటికీ కూడా నేను ఈ 2-3 గంటలు కూడా వెచ్చించడానికి నేను ఏ విధంగా కూడా సంకోచించకుండా వచ్చేసాను. నేను దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మామూలుగా ముగ్గుల పోటీలు అంటే సంక్రాంతి రోజు మన ఇంట్లో పనులు మనకే ఉంటాయని చెప్పేసి ముందుగానే పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఈ రోజు ఏంటి, ఆల్రెడీ మనం సంక్రాంతి ముగ్గు ఇంటి ముందర వేసిన తర్వాత మళ్ళీ అందరం కలిసి ఇక్కడ ఒక సంక్రాంతి పండుగ రోజు ఒక గెట్ టుగెదర్ లాగా మన సంక్రాంతి ముగ్గులన్నీ వేసుకొని ఇక్కడ ఉండడం జరిగింది. ఇప్పుడు ఇంకా మనకంటే దినమంతా కూడా మనం సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నట్టుగానే ఉంది. ముగ్గుల సెలెక్షన్ విషయానికి వస్తే మీ అందరికన్నా కూడా టఫ్ జాబ్ నాది. అసలు జడ్జిగా వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ తప్పని పరిస్థితి. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా ఇవ్వడము అంటే సెలెక్ట్ చేయడం అంటే ఇష్టమే, కానీ ఎవరిదన్నా తీసేయడం అనేది చాలా కష్టమైంది. కాబట్టి నాకు ఎంత ఇబ్బంది అయినప్పటికీ కూడా నేను నా యొక్క రోల్ జడ్జి కాబట్టి నేను ఖచ్చితంగా కఠినంగానే ఉండాలి. నాకు ఇష్టం లేకపోయినా తీయాలి. మూడే తీయాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఇంకా 41లో నుండి 3 తీయాలంటే 38 తీసేయాల్సిందే, అవునా? అందరూ చాలా బాగా వేసిండ్రు. ముగ్గు అంటే మనం అంతకుముందు ఓన్లీ చుక్కలు పెట్టే ముగ్గు వేసే వాళ్ళము. అంటే మన భావనలన్నింటినీ కూడా ముగ్గు రూపంలో ఈరోజు మనము ఈ విధంగా వేసుకోవడం అనేది చాలా బాగుంది. అందరూ కూడా ఆర్టిస్ట్.
తరపున మీరు ఎవ్వరు అందుకొరకే ప్రత్యేకంగా మీ ముగ్గుల పోటీలు కానీ నేను చూసిన బతుకమ్మలప్పుడు కానీ ప్రభుత్వ పరంగా జరిగినప్పుడు కూడా ఇవన్నీ ఒక పక్క అయితే సెలెక్షన్ చేసడం అనేది ఒక పక్క. సెలెక్షన్ చేస్తున్న నెత్తి పగిలిపోతుంది. మరి ఎక్కడైనా పొరపాటు జరిగి ఎక్కడైనా మేము ఏమన్నా సెలెక్షన్లో తప్పు చేసినామని చెప్పి వాళ్ళు 2 గంటలు మీతో చూస్తున్నారు. మరి చూసిన తర్వాతనే మరి అన్ని రకాల ఆలోచన చేసి మరి ఇలా సెలక్షన్ కమిటీ నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి మరి ఇలా అనిత గారిని మేము రిక్వెస్ట్ చేసినాం. మరి ప్రభుత్వ ఉద్యోగి, మరి ప్రిన్సిపల్ కాలేజ్ మహిళా ప్రిన్సిపల్, డిగ్రీ ప్రిన్సిపల్ గారు, అందుకే మాకు ప్రతి విషయంలో కూడా ఏదైనా సహాయ సహకారాలు మేము విద్యాపరంగా మేము ఎప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆమెతో షేర్ చేసుకునే వాళ్ళం. అందుకొరకే మరి ఈ కార్యక్రమాన్ని తనతో పాటు మన చందన ఈశ్వరి గారు, మన ఎక్స్ ఎంపీపీ మావల గారు, మన శ్రీలత కౌన్సిలర్ కుమార్పేట, ఈ రకంగా వాళ్ళు ముగ్గురు కలిసి మరి సెలెక్షన్ చేసిండ్రు. అందుకొరకే వాళ్ళు ముగ్గురే కాదు, ఆఖరికి మీరు అందరూ కూడా చూసిండ్రు కాబట్టి. కానీ సెలక్షన్ కమిటీ వాళ్ళే ముగ్గురు. ఇవాళ నేను తర్వాత చూసినా నాకు ముగ్గుల విషయంలో నాకు విషయాలు తెలియకపోయినా మరి రమ్మని చెప్పి లాస్ట్కు నేను కూడా చూసినాను. దయచేసి ఏది ఏమైనా ఇది ఇట్లా ఈ రోజే కాదు, ఈ సంవత్సరమే కాదు, మనమందరం దేవుని దయ వల్ల మనమందరం సుఖంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యంగా మనం వచ్చే సంక్రాంతి వరకు అందరం బాగుండాలి. బాగుంటే మళ్ళా ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేద్దాం. ఇంకా మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా పార్టీ పరంగా చాలా తీసుకోవడానికి మేము సుముఖంగా ఉన్నాం. కాబట్టి దయచేసి.